హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి 02-01-2026, ఈరోజు శుక్రవారం. ఈరోజు వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్ గురించి షార్ట్ వీడియో ఫ్రెండ్స్. ఈరోజు గుంటూరు కొత్త అయితే మాత్రం 5,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ బస్తాలు అయితే మాత్రం 40 నుంచి 50,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు అయితే మాత్రం కొత్త దాని గురించి చెప్పుకునే ముందుగానే ఖచ్చితంగా ఇన్స్టా, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చూస్తున్న వారు ఖచ్చితంగా ఫాలో చేయకుంటే, సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసరికి ఈరోజు మనకు తేజాలు మనకు 13,000 కాంచి 14,500 వరకు ఏసీ అయితే వేయడం జరిగింది. మనకు డీడీలు అయితే మాత్రం ఏసీ అయితే కొత్త అయితే మాత్రం దగ్గర దగ్గర మనకు 14,000 కాంచి 18,500 వరకు వేశారు. నిన్న 19,000 కూడా వేశారు. 341 ఈరోజు 14,000 కాంచి 18,500 వరకు వేశారు. నెంబర్ 5 13,000 కాంచి 17,000 వరకు వేశారు. మనకు సూపర్ 10లు అయితే మాత్రం 13,000 కాంచి 16,500, 17,000 డీలక్స్లు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఆర్మూర్ అయితే మాత్రం 10,000 కాంచి 12,800 వరకు వేయడం జరిగింది. ఇంకా సింజెంటా 5531 10,000 కానించి 16,500 వరకు వేయడం అయితే జరిగింది. ఇంకా ఏదైనా నేను మర్చిపోయింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి తేజాలు ఈరోజు 12,000 కాంచి 14,000 వరకు మాత్రమే అడిగింది. డీలక్స్ వెరైటీలు అయితే కనిపించినట్టయితే మనకైతే కనిపించట్లేదు. ఇంకా 355 బ్యాడ్కి అయితే మాత్రం 10,000 కాంచి 16,500 వరకు వేశారు. 273 కుబేరా 10,000 కాంచి 16,000, మనకు 5531 10,000 కానించి 16,000 వరకు వేయడం అయితే జరిగింది. 341 10,000 కానించి 17,000, నెంబర్ 5 17,500, 18,000. ఇంకా సూపర్ 10 అయితే మాత్రం 14,000 కానించి 16,500, 17,000, 18,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఆర్మూర్ అయితే మాత్రం 10,000 కానించి 12,800, 13,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా నేను ఏదైనా మిస్ అయ్యింటే ఖచ్చితంగా బంగారం అయితే 10,000 కాంచి 16,000 వరకు, క్లాసిక్ 10,000 కాంచి 14,000. ఇంకా ఏదైనా మిస్ అయ్యింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరిని ఫాలో చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.